అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన కేబినెట్ మీటింగ్ అనేది ప్రారంభమైందండి. ఇక మరి కాసేపట్లో ఈ అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాలకు సంబంధించినటువంటి తొలి విడత నిధులకు ఆయన గ్రీన్ సిగ్నల్ ఇచ్చే అవకాశం ఉన్నట్లు కూడా మనకు అప్డేట్ అయితే తీసుకురాబోతున్నారు. ఇక ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామని ఆయన హామీ ఇచ్చారు. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తొలి విడత నిధులకు సంబంధించి కొద్దిసేపటి క్రితమే సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన కేబినెట్ మీటింగ్ అనేది ప్రారంభమైంది. ఇక ఈ కేబినెట్ మీటింగ్లో మనకి ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బుల విడుదలకు డేట్ అనేది ఫిక్స్ చేస్తున్నారు సీఎం గారు. ఇక ఆయన డేట్ అనేది ఫిక్స్ చేస్తే డేట్ ప్రకారం మనకు రైతుల ఖాతాల్లోకి అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల నిధులు జమ అవుతున్నట్లు కూడా అప్డేట్ అయితే ఇచ్చారు. ఇక ఏ తేదీ నుంచి డబ్బులు జమ అవుతాయి, ఇంతకీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారు, ఏ రైతులకు ముందుగా డబ్బులు వేస్తారు, ఎన్ని ఎకరాల రైతులకు డబ్బులు పడతాయి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను వీడియోలోకి అయితే వెళ్ళి తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు వీడియోను లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా వీడియోను అయితే లైక్ చేసేయండి. మీరు వీడియోను లైక్ చేస్తేనే మరింత సమాచారాన్ని మీరు తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఉండాలంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్దాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన అయితే జారీ చేయబోతున్నారండి. ఇక ఇప్పటికే కేబినెట్ మీటింగ్ అయితే జరుగుతూ ఉంది. ఈ కేబినెట్ మీటింగ్లో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి వారు ఉన్నారో వారందరికీ కూడా ఆయన కీలక ప్రకటన జారీ చేశారు. ఇక డబ్బులు అంటే ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారో ఆ హామీ ప్రకారం రైతులకైతే మనకు సంవత్సరానికి 20,000 రూపాయలు అందించడానికి ఇప్పటికే జరిగినటువంటి అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు మనకు దాదాపు 4500 కోట్ల రూపాయలను అయితే కేటాయించడం జరిగింది. ఇక 4500 కోట్ల రూపాయల విడుదలలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వారందరికీ కూడా డబ్బులు అయితే జమ చేయాలని నిర్ణయం అయితే తీసుకున్నారు. ఇక కేబినెట్ మీటింగ్లో కూడా చర్చిస్తూ ఉన్నారనమాట. ఇక మరి కాసేపట్లో కీలక ప్రకటన అయితే రానుంది. అంటే ఏ తేదీ నుంచి డబ్బులు వేస్తున్నారు ఏంటనేది. అంతలోపు రైతులందరూ కూడా మనకు ఇప్పటికే జరిగినటువంటి, అంటే ఇప్పటికే మనకు వర్షాల కారణంగా రైతులైతే నష్టపోయారని, ఇక నష్టపోయినటువంటి తప్పకుండా ప్రతి రైతు కూడా మనకు అప్లై చేసుకోవాలని ఈ యొక్క పథకాలకు. అలాగే దీంతో పాటుగా మనకు అప్లై చేసుకోవడమే కాకుండా మనకు పంట నష్టపరిహారం కూడా, అంటే ఇటీవలే వర్షాలు కురిసి పంట నష్టపోయారు, ఇప్పుడు మళ్ళీ కూడా వర్షాలు కురుస్తున్నాయి. ఈ పెంగల్ తుఫాన్ దాటి కూడా మనకు దాదాపు అన్ని జిల్లాల్లో కూడా రైతులైతే తీవ్రంగా నష్టపోవడం జరిగింది. ఇక నష్టపరిహారాన్ని కూడా భర్తీ చేసేందుకు సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు జారీ చేశారు అధికారులకు. ఇప్పటికే నష్టపోయినటువంటి పంట వివరాలను దాదాపు 2000 హెక్టార్లలో పంట నష్టపోయారని కూడా ప్రభుత్వం దృష్టికి అయితే తీసుకెళ్లారు అధికారులు. ఇక ఈ నేపథ్యంలోనే మనకు నిన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో కూడా మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు మనకు జరుగుతున్నటువంటి కేబినెట్ మీటింగ్లో కూడా ఈ అంశం పైన అయితే చర్చిస్తూ ఉన్నారండి. ఇక ఆయన చర్చించే దాన్ని బట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా పంట నష్టపోయినటువంటి రైతులందరికీ కూడా పంట నష్టపరిహారాన్ని అందించడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా తప్పనిసరిగా నిధులైతే జమ అవుతాయండి. ఒకేసారి రైతుల ఖాతాల్లోకి అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల డబ్బులను విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా నిధుల విడుదలకు ప్రభుత్వం అయితే సానుకూలంగానే ఉంది. ఇప్పటికే 4500 కోట్లు వచ్చాయి కాబట్టి ఇక రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాల్సినటువంటి దాంట్లో అన్నదాత సుఖీభవ కింద 7000 రూపాయలు, పిఎం కిసాన్ కింద 4000 రూపాయలు. అంటే పిఎం కిసాన్ 18, 19 విడతల డబ్బులను అయితే విడుదల చేసింది కదా కేంద్ర ప్రభుత్వం. ఇక 4000 రూపాయలు పిఎం కిసాన్ కింద మొత్తం 11,000 రూపాయలు అయితే మనకు జమ చేయనున్నట్లు కూడా అప్డేట్ అయితే ఇచ్చారు. ఇక మరి కాసేపట్లో దీనిపైన అధికారిక ప్రకటన చేసే అవకాశం ఉన్నట్లు కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రకటించారండి. కేబినెట్ మీటింగ్ అయితే కొనసాగుతూ ఉంది. ఈ కేబినెట్ మీటింగ్ని బట్టి మనకు డబ్బులు అయితే విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఇంకా ఎవరైనా సరే అప్లై చేసుకున్నటువంటి రైతులు ఉంటే మీ బంధువులు కానీ స్నేహితులు కానీ ఎవరైనా అప్లై చేసుకునే వారు ఉంటే మీరు దయచేసి వారికి కూడా తెలియజేయండి. అప్లై చేసుకోవడానికి వారికి కూడా అవకాశం ఉంటుంది. అంటే మీరు తప్పకుండా మీ యొక్క passbook xerox, Aadhaar card xerox, bank account xerox, phone number సహాయంతో మీ సేవా కేంద్రాల్లో మీరు అప్లై అనేది చేసుకోవచ్చండి. ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాలకు మీరు అప్లై చేసుకుంటే మీరు అప్లై చేసుకునే దాన్ని బట్టి మీకు అందరికీ కూడా డబ్బులు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకోవడానికి రెడీగా ఉండండి. ప్రభుత్వం అయితే ఈ డబ్బులు అయితే విడుదల చేయబోతుంది. రెండు డబ్బులు ఒకేసారి అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్, అలాగే ఇన్పుట్ సబ్సిడీ కూడా మనకు జమ చేసే అవకాశం ఉన్నట్లు కూడా మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చింది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. మరి కాసేపట్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా దీనిపైన అధికారిక ప్రకటన చేస్తున్నట్లు కూడా ఆదేశాలు అయితే జారీ చేశాయి. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మేలు చేసే విధంగా ప్రభుత్వం అయితే సిద్ధమైంది. కాబట్టి రైతులకు తప్పకుండా అన్ని పథకాల ద్వారా, ఈ పథకాల ద్వారా ఖచ్చితంగా డబ్బులు అయితే వస్తాయండి. దీంట్లో ఎటువంటి డౌటు లేదు. కాబట్టి ప్రభుత్వం కూడా డబ్బులు విడుదల చేయాలనే ఉంది. ఎందుకంటే ఈ ఖరీఫ్ సీజన్ కూడా ముగిసిపోయి మళ్ళీ కూడా మనకు రబీ సీజన్ అనేది మొదలవుతున్నటువంటి నేపథ్యంలో తప్పకుండా ఈ యొక్క పథకానికి సంబంధించిన నిధులను విడుదల చేస్తే బాగుంటుందనే ఉద్దేశంతో ప్రభుత్వం అయితే మనకు ఆదేశాలు జారీ చేసింది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకోండి. దరఖాస్తు చేసుకున్న వారు గత కొన్ని వీడియోల నుంచి కూడా నేను చెప్తున్నాను, ఎన్ని వీడియోల్లో చెప్తున్నానంటే ఇది ఎంత ఇంపార్టెంటో అర్థం చేసుకోండి. ఎందుకంటే మనకు ఈ డబ్బులు రావాలంటే ప్రభుత్వం నుంచి ఇప్పటికే చాలామంది రైతులకు కూడా రాలేదన్నమాట, ఈకేవైసీ ప్రాబ్లం వల్ల. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈకేవైసీ చేసుకోండి. మీరు ఈకేవైసీ చేసుకుంటేనే మీకు తప్పకుండా డబ్బులు అయితే విడుదలవుతాయి. కాబట్టి ఈకేవైసీ చేసుకోవడానికి ప్రభుత్వం సిద్ధమైంది. ఈకేవైసీ చేసుకున్న వారికి డబ్బులు ఇచ్చే అవకాశం లేదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండండి ఈకేవైసీ చేసుకుని ఈ యొక్క డబ్బులు పొందడానికి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ యొక్క నిధులైతే జమ కానున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చింది మన తెలంగాణ, మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి రైతులంతా కూడా సిద్ధంగా ఉండండి. మన సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా మరి కాసేపట్లో ఈ యొక్క పథకాలు ఎప్పుడు విడుదల చేస్తామనే డేట్ కూడా విడుదల చేస్తున్నారు. డేట్ విడుదలైన తర్వాత మరొక అప్డేట్ అయితే మేము ముందుకు రావడం జరుగుతుంది. అప్పటి వరకు మన ఛానల్ను చూస్తూనే ఉండండి. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి.